హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satyam Akula. నిన్న చాలామందికి ఈ విధంగా మెసేజ్లు రావడం జరిగింది. 20 రూపీస్ లీన్లో పెట్టినట్టు ఈ విధంగా మెసేజ్ వచ్చింది చాలామందికి, ASSP అని చెప్పి. ఈ 20 రూపీస్ దేనికోసం అంటే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన మనకి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. 2 lakhs వరకు కూడా యాక్సిడెంట్ల పరంగా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. అంటే ఆ అమౌంట్ మనకి మే 25 తారీఖు నుంచి జూన్ 1 తారీఖు లోపల ఆ అమౌంట్ మన అకౌంట్ నుంచి కట్ అవుతుంది. అందుకనే బ్యాంక్ ముందుగానే మన అకౌంట్లో 20 రూపీస్ అమౌంట్ని లాక్ చేయడం అంటే లీన్ అంటే. అలాగే 436 రూపీస్ దేనికంటే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన మన అకౌంట్ నుంచి ముందుగానే అమౌంట్ లాక్ చేసి ఆ ఇన్సూరెన్స్ అమౌంట్ మన అకౌంట్ నుంచి కట్టిన వెంటనే ఆ అమౌంట్ లీన్లోంచి బయటకు వస్తుంది. ఈ విధంగా అందరికి కూడా నేనైతే మెసేజ్ వచ్చినాయి 20 రూపీస్ అలాగే 436 రూపీస్. 20 రూపీస్ దేనికంటే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ఇది యాక్సిడెంట్ల పరంగా మనకి 2 లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. అలాగే 436 రూపాయలు దేనికంటే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ఇది ఎవరి అకౌంట్లో అయితే కట్ అవుతుందో వాళ్ళకి 2 లక్షల వరకు కూడా ఏ విధంగా ఇబ్బంది అయినా 2 లక్షల వరకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఎవరైతే నామినీ ఉన్నారో వాళ్ళకి ఆ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయ్యి చనిపోతే కనుక. ఈ విధంగా ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన 20 రూపీస్ కట్ అవుతుంది సంవత్సరం ఒకసారి. అలాగే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన వచ్చి 436 రూపాయలు సంవత్సరం ఒకసారి కట్ అవుతుంది. జనరల్గా ఇది మే 25 నుంచి జూన్ 1 తారీఖు వరకు కట్ అవుతుంది. అలాగే ఇన్సూరెన్స్ కవరేజ్ వచ్చి మనకి జూన్ 1 తారీఖు నుంచి తర్వాత సంవత్సరం మే 37 వరకు ఉంటుంది. అంటే ఈ సంవత్సరం మీకు అమౌంట్ కట్ అయినాయి కదా, 436 ఏమో ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, అలాగే 20 రూపీస్ ఏమో ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన ఆల్రెడీ అమౌంట్లు కట్ అయినాయి కదా మీ అకౌంట్లో. అంటే దీనికి సంబంధించిన ఇన్సూరెన్స్ కవరేజ్ వచ్చి మనకి జూన్ 1 తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే జూన్ 1, 2024 నుంచి వచ్చే సంవత్సరం మే 31, 2025 వరకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం మే చివరిలో మనకి ఇన్సూరెన్స్ ప్రీమియం మీ అకౌంట్ నుంచి కట్ అవుతుంది. అలాగే ఇన్సూరెన్స్ వచ్చి మనకి జూన్ 1 నుంచి తర్వాత సంవత్సరం మే 37 వరకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఈ విధంగా ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అయితే మనకి 20 రూపీస్ కట్ అవుతుంది. అలాగే జీవన్ జ్యోతి బీమా యోజన అయితే మనకి 436 రూపాయలు కట్ అవుతుంది. నిన్న చాలామందికి ఈ అమౌంట్లో 20 రూపీస్ అలాగే 436 రూపాయలు వాళ్ళ అకౌంట్ నుంచి కట్ అవ్వడం జరిగింది. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కానీ లేదా ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన కానీ రెండు కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్, మంచి స్కీమ్స్ ఇవి. మీకు ఏ బ్యాంక్లో అకౌంట్ ఉన్నా కూడా మీరు ఈ రెండు స్కీమ్స్ పెట్టుకోవచ్చు. ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి ఒక బ్యాంకులో అకౌంట్ ఉండకుండా 2-3 బ్యాంకుల్లో అకౌంట్లు ఉంటాయి. ఇది ఏమవుతుందంటే ఆల్మోస్ట్ ఇది మ్యాండేటరీ స్కీమ్ టైప్ కాబట్టి ప్రతి బ్యాంకులో కూడా ఈ అమౌంట్లు కట్ అయిపోతున్నాయి కొంతమందికి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఉంది, అలాగే స్టేట్ బ్యాంక్లో అకౌంట్ ఉంది, అలాగే బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎక్కడ అకౌంట్ ఉంది. అప్పుడు ఏమవుతుందంటే మీకు 3 బ్యాంకుల్లో కూడా ఈ అమౌంట్లు కట్ అయిపోతున్నాయి. కానీ ఇన్సూరెన్స్ మనకి ఎక్కడ ఒక చోట మాత్రమే వర్తిస్తుంది మీకు ఒక స్కీమ్కి.
అందుకే మీరు ఏం చేస్తారంటే మే చివరిలో మనకి ఇన్సూరెన్స్ ప్రీమియం కట్ అవుతుంది కదా, ఒకసారి మీరు మీకు ఎన్ని అకౌంట్లు ఉంటే అన్ని బ్యాంకులు ఒకసారి మీరు కట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒక బ్యాంకులో ఉంచండి రెండు స్కీములు, అలా కాకుండా వేరే బ్యాంకులో ఒకవేళ ఈ స్కీములు కట్ అయితే కనుక మిగతా బ్యాంకులో ఆ స్కీమ్ని క్యాన్సిల్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇన్సూరెన్స్ ప్రీమియం 3 సార్లు కట్ అయినా ఒకదానికి మనకి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. చాలామంది ఈ విధంగా చాలామంది లాస్ అవుతున్నారు. ఎందుకంటే ప్రతి బ్యాంక్ ఒక బ్యాంకు లింక్ లేదు కాబట్టి ఇది ప్రతి బ్యాంకులో కూడా మనకి ఎన్ని బ్యాంకుల అకౌంట్ ఉంటే అన్ని బ్యాంకులు కూడా ఈ అమౌంట్ కట్ అయిపోతుంది చాలామందికి, గుర్తుంచుకోండి. ఒక బ్యాంకులోనే మనకి ఈ స్కీమ్స్ ఉంచుకోండి, మిగతా బ్యాంకులో మీరు ఈ స్కీమ్ ఒకవేళ కట్ అవుతుంటే క్యాన్సిల్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకేం డౌట్స్ ఉంటే కనుక మీ డౌట్స్ని కామెంట్లో తెలియండి friends. Okay friends, thanks for watching. Please subscribe Satyam Akula for you. Take care, bye bye, Jai Hind.